శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఐదో రోజు వారాహి అమ్మ పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. అమ్మవారికి పువ్వులు అయితే మార్చుకున్నాను, దీపాలు కూడా అయితే మార్చుకొని ఇలా అమ్మవారికి అయితే అభిషేకం చేసుకొని యథావిధంగా అయితే అమ్మవారిని పూజలు అయితే పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారికి అష్టోత్తర నామాలు అలానే కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు సోమవారం కాబట్టి విలువ పత్రాలు కూడా తెచ్చి అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకుంటూ విలువ పత్రాలు అయితే పెట్టుకున్నానండి. అలానే నైవేద్యం కింద వచ్చేసి బెల్లం పానకం పెట్టుకున్నాను. తాంబూలం కింద వచ్చేసి అరటి పండ్లు పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. ఈరోజు పంచమి కదండి, పంచమి రోజు వారాహి అమ్మకు కందదీపం అయితే వెలిగించుకున్నాను. అలానే చుట్టూరు కూడా మట్టి ప్రమిదల్లో 16 మట్టి ప్రమిదలు అయితే పెట్టుకొని దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఈ రోజు ఇలా వెలిగించుకుంటే 16 శుక్రవారాలు చేసినంత పుణ్యం అయితే వారాహి అమ్మకైతే కలుగుతుందండి. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఐదో రోజు ఎక్కువైతే నేను వీడియో అయితే తీయలేదు, కొంచెం అయితే తీశాను. అందుకే కొంచెంలో అయితే మీకు లాస్ట్లో అయితే ఈ విధంగా అయితే వీడియో తీసి చూపిస్తున్నానండి. ఎలా చేసుకున్నాను పూజ ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన వీడియో మీ దాకా నోటిఫికేషన్ రావాలంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఐదో రోజు వారాహి అమ్మ పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నేను ముందుగా అయితే వీడియోలు పెట్టలేకపోతున్నాను, ఏ రోజు చేసుకున్నానో ఆ రోజు అయితే పెడుతున్నాను. నాకు కొంచెం కుదరటం లేదు, అందుకనే పెట్టలేకపోతున్నాను. ఈ విధంగా అయితే ఐదో రోజు పూజ అమ్మవారికి ఈ విధంగా అయితే చేసుకున్నానండి. చూడండి, అమ్మవారికి పువ్వులతో అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను బిల్వపత్రంతో. యథావిధిగా అయితే అమ్మవారికి అభిషేకం అన్నీ అయితే రోజు ఎలా చేసుకుంటానో అలానే చేసుకొని పూజలు అయితే అమ్మవారిని అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. ఎలా చేసుకున్నాను ఏంటని అయితే కామెంట్ అయితే చేయండి. మీరు ఎవరైనా చేస్తుంటే ఎలా చేసుకున్నారు అనేది ఏంటనేది కామెంట్ చేయండి. సింపుల్గా అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ ఆరో రోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా అయితే కంపల్సరీగా వీడియో అయితే పెడతాను, చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలానే మీ ప్రేమ అనురాగం ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే.